హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం ఆలుfry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఇది ఆలు ఈ ఆలుfry అనేది పీల్ తీయకుండా చేస్తాం కాబట్టి సాల్ట్ వాటర్లో వేసి ఆలూని మొత్తం శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి మనం ఇప్పుడు ఆలూని కట్ చేసుకుంటున్నాం కదా, ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఆ వాటర్లో వేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చే ఈ విధంగా చేయాలి. అలా చేస్తేనే ఆలు అనేది ఫ్రై లాగా వస్తుంది. సాల్ట్ వాటర్లో వేయ వేయాలి. ఆలు పీసెస్ కూడా అన్నీ ఈక్వల్గా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. మామూలుగా మనకి ఈ మధ్య కాలంలో ఆలుfry అనేది ఫ్రై లాగా అస్సలు రావట్లేదు. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ ఆలు అనేది ఏ ముక్కకు ఆ ముక్క విడివిడిగా ఆలుఫ్రైలా ఫ్రై బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవన్నీ కట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకోవాలి. దీంట్లో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఈ పచ్చిమిర్చి అనేది ఆయిల్లో వేయటం వల్ల ఇది ఒక టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో four spoons oil four spoons oil తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత ఆలు పీసెస్ వేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ కళాయిలో ఆలు పీసెస్ వేసిన తర్వాత దీన్ని సిమ్లో ఉంచకూడదు. మీడియం ఫ్లేమ్ మీద ఈ ఆలు ముక్కలు అనేవి వేయించుకోవాలి. ఇక్కడ ఈ గరిటె కూడా చూడండి, మనం అట్ల కాడ అలాంటి గరిటె గరిటె తీసుకోవాలి. అట్ల కాడతో తీసి తీస్తేనే ఆలు పీసెస్ తిప్పేటప్పుడు అలా తిప్ ఈ విధంగా నేను ఏ విధంగా అయితే చూపిస్తానో ఆ విధంగా మాత్రమే తిప్పాలి. చూడండి ఆలుfry ఎలా ఉందో, ఏ పీస్కి ఆ పీస్ అలానే ఫ్రై ఫ్రై అవుతాయి. ఖచ్చితంగా హై టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్, టూ స్పూన్స్ కారం, నాలుగు వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకున్నాను. ఇలా లాస్ట్లో వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవటం వల్ల దాని ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూరా ఆలు ఎక్కడా అతుక్కోలేదు, పీసుకు పీసు చాలా చక్కగా వచ్చింది. లాస్ట్లో ఫైనల్గా ధనియా పౌడర్ వేసి అంతా ఒకసారి కలుపుకుంటే ఆలుfry రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఫ్రై లాగా వస్తుంది. ఇక్కడ దీంట్లో పీల్ తీయకుండా ఆలుfry చేయడం కూడా ఈ ఫ్రైగా రావడానికి ఇంపార్టెంట్. పీల్ తీయకుండా చేసుకుంటే ఇలా వస్తుంది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలుfry. Thanks for watching.